ఏలూరు జిల్లా నూజివీడు నూజివీడు నియోజకవర్గ అభివృద్ధికి పనిచేస్తున్న రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, ఆయనకు సహకరిస్తున్న ఇతర నాయకులపై బురద చల్లేందుకు మాజీ ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు అసత్య ప్రచారాలు చేస్తున్నారని నూజివీడు నియోజకవర్గ సర్పంచుల సంఘం అధ్యక్షులు కొత్త రావిచర్ల గ్రామ సర్పంచ్ కాపా శ్రీనివాసరావు ఆరోపించారు. ముద్దరబోయిన వెంకటేశ్వరరావుకు పార్టీ అధిష్టానం రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడిగా పదవి ఇచ్చి గౌరవించడం జరిగిందన్నారు. అయినప్పటికీ ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడిగానే ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిపై విమర్శలు చేస్తున్నారన్నారు. గ్రామాల్లో ప్రజలు రైతుల సహకారంతో రహదారులు, ఇళ్ల స్థలాలు అభివృద్ధి చేస్తుంటే అక్రమ మైనింగ్ చేస్తున్నారంటూ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయటం పట్ల కాపా శ్రీనివాసరావు ధ్వజమెత్తారు. నూజివీడు ఆగిరిపల్లి క్వారీల్లో అక్రమ మైనింగ్ జరుగుతుందని ఆరోపణలు చేయటం సరికాదని హితవు పలికారు. ఎక్కడైనా అక్రమాలు జరిగితే మీడియా సహకారంతో వాటిని వెలుగులోకి తీసుకువచ్చి అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లాలన్నారు. పార్టీ అధిష్టానం ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న ముద్రబోయిన వెంకటేశ్వరరావుపై చర్యలు తీసుకోవాలని కోరారు. అదేవిధంగా గ్రామాల్లో తాము అక్రమాలకు పాల్పడితే పార్టీ అధిష్టానం విచారించి తమ పైన కూడా చర్యలు తీసుకోవాలని కోరారు.
ముద్దరబోయిన వెంకటేశ్వరరావు నూజివీడు నియోజకవర్గంలో పార్టీ ఆఫీసు పెట్టుకుని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉంటూ గత కొన్ని రోజుల నుంచి ఈ నూజివీడు నియోజకవర్గంలో రావిచర్లలో, అట్లాగే ఆగిరిపల్లి మండలం తాడేపల్లిలో అక్రమ మైనింగ్ చేస్తా ఉన్నారు. ట్రాక్టర్లు పెట్టి, లారీలు పెట్టి, టిప్పర్లు పెట్టి గత కొంతకాలంగా అక్రమ మైనింగ్ చేస్తా ఉన్నారని ఇది కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. నువ్వు ఒక రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉండి ఇలాంటి గ్రామాల్లో అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంటే, పార్టీకి చెడ్డ పేరు వస్తూ ఉంటే నువ్వు ఆ గ్రామాల్లోకి వెళ్ళి సందర్శన చేయాలి. నిజంగా ఆ గ్రామాల్లో అక్రమ మైనింగ్ జరుగుతుందా, మరి జరగట్లేదా? ఆ గ్రామ ప్రజలను ఎమ్మటేసుకుని, మీలాంటి మీడియా మిత్రులను ఎమ్మటేసుకుని ఇక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని, ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే మేము కూడా సంతోషించేవాళ్ళం. ఏదైతే ఈరోజు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, నూజివీడు మన మంత్రి గారు పార్థసారథి గారు ఈ ఆంధ్రప్రదేశ్ని, ఈ నూజివీడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని రాత్రి పగలు కష్టపడతా ఉంటే మేము కూడా గ్రామం తరపున వాళ్ళతో పాటు కొంతన్నా పోటీ పడాలని మా గ్రామాలను కూడా రైతులందరూ సందాలు వేసుకుని, గ్రామస్తులు సందాలు వేసుకుని గ్రామాలని సుమారు మూడు నాలుగు రోజుల నుంచి రాష్ట్రంలో ఏ గ్రామంలో జరగని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు రావిచర్ల గ్రామాల్లో జరుగుతున్నాయి. రావిచర్ల, పాత రావిచర్ల, రెండు రావిచర్ల కూడా రైతులు మోటివేట్ చేశాం, ప్రజలు మోటివేట్ చేశాం. ఈ గ్రామాన్ని మన కాళ్ళ మీద మన శక్తితో, స్వయం శక్తితో మన గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని నలభై యాభై సంవత్సరాలు ఉన్నటువంటి నివాస యోగ్యానికి పరికరానటువంటి భూముల్ని, బీడు భూముల్ని, రైతులకి బళ్ళు కూడా వెళ్ళలేనటువంటి దారుల్ని అభివృద్ధి చేసుకుంటూ రైతులకు ఉపయోగపడుతూ, రైతు కూలీలకి అట్లాగే సామాన్య ప్రజలకి అందరూ కూడా ఉపయోగపడుతూ గత సుమారు మూడు నాలుగు నెలల నుంచి గ్రామాలని మేము కూడా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అట్లాగే శారద గారితో పాటు కొంత మేము కూడా ప్రయాణం చేస్తా ఉన్నాం గ్రామాల అభివృద్ధి కోసం. కానీ ఏమి పట్టకుండా ఒక సొంత పార్టీలో ఉండి సొంత పార్టీ మీద బురద జల్లటం అనేది చాలా బాధాకరమైన విషయం. మీరు గ్రామాలు రండి, ఎస్ గ్రామంలో పబ్లిక్ని తీసుకోండి, మీడియా మిత్రులను తీసుకురండి. ఎక్కడైనా ఎలాంటి అవినీతి జరిగితే నువ్వు పార్టీ అధిష్టానం తెలియజేయాలి, రాష్ట్ర పార్టీ తెలియజేయాలి. కానీ మేము కూడా మీతో పాటు ఉంటాం. ఏదైతే నువ్వు రెండు వేల నాలుగు గన్నవరం నియోజకవర్గంలో ఇండిపెండెంట్ గెలిచి అక్రమ మైనింగ్కి అలవాటు పడ్డావు. నువ్వు గన్నవరం నియోజకవర్గంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా పార్టీని, కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకుని అక్రమ మైనింగ్ అలవాటు పడిన నువ్వు ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున సీట్ ఇస్తే ఎలాంటి వ్యక్తి పార్టీ సీట్ ఇచ్చిందని మా ముఖాన్ని జనం చాలా ఘోరంగా మాట్లాడారు. కానీ అన్నిటినీ మేము దిగమింగుకుని పార్టీ కోసం, అతని కోసం మా కార్యకర్తలు రాత్రి పగలు కష్టపడ్డారు. కానీ ఇంకా మారతాడేమో అనుకున్నా రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇతను ఓడిపోయిన దగ్గర నుంచి ఏదైతే ఆగిరిపల్లి మండలం తోటపల్లి గ్రామంలో క్వారీ ఉంది, ఈ క్వారీ మీద తప్ప ఎటువంటి రెండో పని చేయలేదు. ఈ క్వారీలో అవినీతి జరుగుతుందని ఒక ప్రచారం, గ్లోబల్ ప్రచారం. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాల్లో క్వారీయింగ్ జరిగినా ఈరోజు తెలుగుదేశం పార్టీ విజిలెన్స్ చేస్తే ఎక్కడ ఒక్క యూనిట్ మట్టి కూడా అక్రమ మైనింగ్ జరగని కోరి ఏదన్నా ఉందంటే అది తోటపల్లి కోరి.
కానీ ఇలాంటి నిజాలు నిన్ను తొక్కిపట్టి, ఇలాంటి నీకు ఎక్కడైతే లంచాలు ఇవ్వట్లేదో, నీకు ఎక్కడైతే డబ్బులు ఇవ్వట్లేదో వాళ్ళ మీద కక్ష కట్టి ఈ విధమైన వాటి గ్రామాలను అభివృద్ధి చేస్తున్నటువంటి పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఈ విధమైన ఆరోపణలు చేయటం అనేది చాలా దారుణమైన విషయం. ఈ రోజు అధిష్టానం దీన్ని మరి ఈ రోజు విచారణ చేయించాలి. రావిచర్లలో అక్రమ మైనింగ్ జరిగిందా, అవినీతి జరిగిందా, లేకపోతే ఈ విధమైన పార్టీ నాయకుల మీద ఆరోపణలు చేస్తున్నటువంటి ముద్దరబోయిన వెంకటేశ్వరరావు పార్టీని సస్పెండ్ చేయాలి. లేకపోతే నేనేదన్నా మా గ్రామం నుంచి తప్పు జరిగితే మా మీద మమ్మల్ని మీద పార్టీ యాక్షన్ తీసుకుని పార్టీని సస్పెండ్ చేయాలని నేను కోరుతా ఉన్నా. మీరు ఏదైతే పేదవాడి కోసం, భవన నిర్మాణం కోసం, భవన నిర్మాణ కార్మికుల కోసం ఈరోజు ఉచిత ఇసుక ప్రవేశపెట్టారు. ఈ రాష్ట్రంలో ఉచిత ఇసుకే కాదు, మట్టి కావాలి, ఉచిత మట్టి కావాలి. ఈరోజు ఏదైతే ఇండస్ట్రీ డెవలప్ అవ్వాలంటే మట్టి కావాలి, రోడ్లు మరి త్వరతగతిన రోడ్లు పోయాలంటే ఈరోజు మట్టి కావాలి. అట్లా పేదవాడు ఇల్లు నిర్మించుకోవాలంటే మట్టి కావాలి. ఈరోజు రైతు చేలో పంట పండించుకోవాలంటే మట్టి కావాలి. ఈరోజు దారి బాగు చేసుకోవాలంటే మట్టి కావాలి. ఈ విధంగా మట్టితో ఎంత అవసరం ఉంది. దీన్ని మీరు కూడా ఫ్రీ చేయగలిగితే, మట్టిని ఫ్రీగా చేయగలిగితే ఈ రాష్ట్రం మీకు జీవితాంతం రుణపడి ఉంటుంది. ఈ రాష్ట్రం మేము మా రైతులం కానీ, మా రైతు కూలీలు కానీ, ప్రజలు కానీ ఈరోజు ఒక లేఅవుట్ వేసుకోవాలంటే మట్టి కావాలి. ఈరోజు ఏదైతే మట్టి లేక గ్రామాల్లో ఈరోజు నూజివీడు గతంలో ఐదు వందల రూపాయలు ఉండే ఒక ట్రాక్టర్ మట్టి ఈరోజు పర్మిషన్ లేక మట్టి ట్రక్కు ఇవాళ రెండు వేల ఐదు వందల రూపాయలు నూజివీడు అమ్ముతా ఉన్నారు. గత ఆరు నెలల నుంచి మట్టి లేక చాలా నిర్మాణ రంగాలన్నీ కూడా ఆగిపోయి ఉన్నాయి. ఆగస్టు ముప్పై ఒకటిన వచ్చిన తుఫాను వల్ల రోడ్లు కొట్టుకుపోయి, చేలు కొట్టుకుపోయి గ్రామాల్లో కనీసం రహదారులు బాగు చేసుకుందామంటే మట్టి దోళన ఇచ్చే పరిస్థితి లేదు. రాష్ట్ర మా ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతా ఉన్నాను, దీన్ని మీరు పరిశీలన చేయండి. మరి మట్టిని కూడా ఎక్కడైతే రైతు పరికరాన్ని మట్టిని అతనే తోముకునే విధంగా మట్టిని కూడా మీరు ఫ్రీ చేయగలిగితే రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర అభివృద్ధికి ముందడుగేస్తుంది అనేది కూడా నేను తెలియజేసుకుంటూ మిమ్మల్ని కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఏదైతే రావిచర్ల గ్రామంలో ఏం జరిగింది, రావిచర్ల గ్రామంలో ఏ విధంగా రైతులు కష్టపడి గ్రామాలను అభివృద్ధి చేసుకుంటారనే దాన్ని కూడా మీరు కూడా వచ్చి ప్రజల అభిప్రాయాలు తీసుకుని వాళ్ళ అభిప్రాయాలు సేకరించి మీరు కూడా వెళ్ళాలని నేను తెలియజేస్తా ఉన్నాను.